నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నది S V B C Gold Telugu YouTube channel అండి. అందరికీ నమస్కారం. అలాగే ఇది కాసుల హారం అండి, లక్ష్మీదేవి కాసుల హారం, గజలక్ష్మి హారం. అలాగే దీని హ్యాంగింగ్స్ ఇవి కలిపి నెట్ వెయిట్ ఎనభై రెండు గ్రాములు వచ్చిందండి. టోటల్ వెయిట్, నెట్ వెయిట్ ఇలాగా. అలాగే ఇందులో స్టోన్ వెయిట్ ఎనిమిది గ్రాములండి. తీగ బంగారం ఓన్లీ ఆరు తులాల నరండి. నైన్ వన్ సిక్స్ కేడిఎంలో తయారైందండి. నైన్ వన్ సిక్స్ అంటే ట్వంటీ టూ క్యారెట్స్, అంటే nine one six K D M B I S hallmark ఇది పాస్ అయ్యి ఉందండి ఆల్రెడీ. అలాగే దీనిలో పడే పొళ్ళు వెయిట్ ఎనిమిది గ్రాములు వచ్చిందండి. ఓన్లీ బంగారం మాత్రమే ఆరు తులాలన్నర, నైన్ వన్ సిక్స్ కేడిఎంలో తయారైంది. అలాగే విత్ బ్యాక్ చైన్తో సహా అండి. చాలా బాగుంది మోడల్. అలాగే మరిన్ని మోడల్స్ కోసం మ మన ఛానల్లో పదిహేను వందల మోడల్స్ ఉన్నాయండి. ఒక్కసారి దయచేసి చూడండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీకు ఎటువంటి బంగారం పైన సలహాలు సూచనలు కావాలంటే మనకు కామెంట్ చేయండి. అలాగే మన డిస్ప్లేలో నెంబర్ ఇవ్వడం జరిగింది, కాల్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన S V B C Gold Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.